నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఓబీసీ పథకాల అమలుపై ఉన్న అభయన్స్ తక్షణమే ఎత్తివేయాలి. ఐ.యఫ్.టి.యు. జిల్లా సహాయ కార్యదర్శి గ్రీష్మ కుమార్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం శెట్టిపేటలో ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాల అమలుపై ఉన్న అభయన్స్ ఎత్తివేయాలని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐ.యఫ్.టి.యు. జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ దశాబ్దాలుగా భవన నిర్మాణ కార్మికులు పోరాడి సాధించుకున్న ప్రసూతి, వైద్యం, వివాహం, మరణం తదితర సంక్షేమ మండలి పథకాలను గత ప్రభుత్వం నిలుపుదల చేసిందని, ప్రస్తుత కూటమి ప్రభుత్వం తాను ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమల్లో భాగంగా పథకాల అమలుపై ఉన్న అభయన్స్ ఎత్తివేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు రావి వరహాలస్వామి, సాయి, కొవ్విడి చిన్ననాగరాజు, కండవల్లి దుర్గారావు, ఎల్ఏ రాజారావు, చిన్నమూర్తి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి శెట్టిపేట భవన నిర్మాణ కార్మిక సంఘం, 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 వర్ధిల్లాలి శెట్టిపేట భవన నిర్మాణ కార్మిక సంఘం.
ఆయన మాట్లాడతారు
మీకు తెలుసు, దగ్గర రండి.
వీడియో మొత్తం తీసుకుంటూ వచ్చి ఈయన మాట్లాడతారు, కవర్ చేయాలి.
సరే.
అలా తీసుకుంటూ వచ్చే మొత్తం అంతా కవర్ చేయాలి.
వర్ధిల్లాలి శెట్టిపేట భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి శెట్టిపేట భవన నిర్మాణ కార్మిక సంఘం, వర్ధిల్లాలి శెట్టిపేట భవన నిర్మాణ కార్మిక సంఘం. ఈరోజు నిడదవోలు మండలం శెట్టిపేట గ్రామంలో భవన నిర్మాణ కార్మిక సంఘం సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఎన్నికల్లో గెలవడం కోసం అనేకమైనటువంటి హామీల్ని ఈ ప్రజలకు ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని నిలబెట్టుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ ఇచ్చినటువంటి హామీల్లో భాగంగానే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలిని తిరిగి పునరుద్ధరిస్తామని చెప్పి హామీ కూడా ఇచ్చారు. ఈ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి నుండి భవన నిర్మాణ కార్మికులకి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు గతంలో ఉన్నటువంటి అనేక ప్రభుత్వాలు, అది రాజశేఖర రెడ్డి ప్రభుత్వం దగ్గర నుండి కూడా అమలు చేయడం జరిగింది. అయితే గడిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మొత్తం పథకాలన్నింటినీ నిలుపుదల చేయడం వలన భవన నిర్మాణ రంగ కార్మికులు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అయితే నూతనంగా ఎన్నికైనటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఈ భవన నిర్మాణ రంగ కార్మికులకి హామీనిచ్చింది. హామీనిచ్చి ఎన్నికల్లో ఓట్లు వేయించుకొని ఇవాళ వాళ్ళు అధికారంలోకి వచ్చారు. అయితే అధికారంలోకి రావడానికి ముందు ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని తక్షణం అమలు చేయాలని చెప్పేసి అని భవన నిర్మాణ రంగ సంక్షేమ మండలి బోర్డు నిధులు గతంలో పక్కదారి పట్టి ఆ బోర్డుని పునరుజ్జీవింపజేయాలని చెప్పేసి అని, ఆ బోర్డులో నిధులు జమ చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే వేలాది కోట్ల రూపాయలు వీళ్ళకి క్లెయిముల రూపంలో రావాల్సింది ఉంది. అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా పెండింగ్ క్లెయిములు విడుదల చేయాలని చెప్పేసి అని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవన నిర్మాణ రంగ కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఉన్న పరిస్థితి భవన నిర్మాణ రంగ కార్మికులు ఏదైనా ఆపద వచ్చి ఇబ్బందులకు గురైతే ఆ కుటుంబాలు రోడ్ల మీద పడటమే తప్ప వేరే ఏ విధమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు కూడా అందేటువంటి వాతావరణం లేదనేటువంటి విషయాన్ని ప్రభుత్వం గమనంలో ఉంచుకోవాలి. తామిచ్చినటువంటి హామీల్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కృష్ణ కుమార్, భారత కార్మిక సంఘాల సమాఖ్య, ఐ.యఫ్.టి.యు.